హలో గాయ్స్, ఈరోజు బ్రేక్ఫాస్ట్ తిందామని బయట హోటల్కి వచ్చేసినాను. పూరి తిందామనిపిస్తుంది, చాలా రోజులు అయిపోయింది పూరి తిని. పూరి తిందామని వచ్చేసినాను. విజయ్ హోటల్ అన్నమాట ఇది. విజయ్ హోటల్లో పూరి ప్లేట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫీల్స్, నాలుగు వందల యాభై ఫీల్స్ అంట. నాలుగు పూరీలు ఒక వడ వస్తుంది. మూడు పూరీలు ఒక వడ ఇచ్చినాడు. ఇప్పుడైతే నాకు ఒక పూరి రాలేదు. బిస్మిల్లా అని స్టార్ట్ చేసిన గాయ్స్. టేస్ట్ ఏం అనిపించడం లేదు నాకైతే. హెల్త్ బాగలేదు సరిగ్గా, జలుబు చేసి ఏం టేస్ట్ అర్థం కావడం లేదు. మళ్ళీ ఇంకోసారి తిన్నాను రెండో బయట, అది కూడా ఏం అర్థం కావడం లేదు. ఓకే, నార్మల్ గానే అనిపించింది. చెప్పిన ఆయనకి, వెయిటర్ కి చెప్పిన, ఏం బా నాకు మూడు పూరీలు వచ్చినా ఇంకో పూరి రాలేదంటే ఒక పూరి తెచ్చిచ్చినాడు వేడి వేడిగా. ఇది అయితే వేడిగా ఉంది గాయ్స్. ఇది తిన్నాను. దాని తర్వాత దీని టేస్ట్ అయితే అదిరిపోయింది. వేడి వేడిగా పూరి. ముందు ఇచ్చిన పూరి చల్లగా ఉండింది, అందుకోసం టేస్ట్ అర్థం కాలేదు. మనకు హెల్త్ కూడా బాగలేదు. ఈ పూరి అయితే అదిరిపోయింది టేస్ట్. దాని తర్వాత బిల్ చేయడానికి వచ్చేసినాను. ఒక దినార్ ఇచ్చేసినాను, ఆయన చేంజ్ ఇచ్చేసినాడు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం గాయ్స్. అంతవరకు bye. Like, comment, share, subscribe. Thank you so much.